భారత్ మాతా కీ భారత్ సురక్షా సమితి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం, వందే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్ మాతా కీ. భారత్ సురక్షా సమితి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం, వందే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. నేడు భారతరత్న, భారతదేశము మొట్టమొదటి ఉప ప్రధాని మరియు హోంమంత్రి, ఉక్కు మనిషి అయిన గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి ఉత్సవాలకి ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, మిత్రులారా, మన దేశము స్వాతంత్రానికంటే ముందు ఎన్నో ముక్కలైండే. ఆ ముక్కలైన భారతదేశాన్ని ఒక్కటి చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్కు మాత్రమే దక్కుతుంది.
ఈరోజు భారత్ సురక్షా సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో లోపల మా రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి ఏసీహెచ్ రాజు గారి నాయకత్వం లోపల సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నూట యాభై ఒక్క జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ సమైక్య భారతదేశ నిర్మాణానికి ఆద్యుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ కనుక లేకపోయినట్టయితే ఈ రోజు మనం చూస్తున్నటువంటి సమైక్య భారతదేశాన్ని కలలో కూడా ఊహించి ఉండకపోయేటువంటి వాళ్ళ వాళ్ళం కాదు. సో ఆయన భారతదేశంలో పట్టున్నటువంటి మనకు స్వాతంత్రం వచ్చేటప్పటికి భారతదేశంలో పట్టున్నటువంటి దాదాపు ఐదు వందల అరవై రెండు సంస్థానాలు, సమస్యాత్మకమైనటువంటి జూనాగఢ్, హైదరాబాద్తో సహా దాదాపు ఐదు వందల అరవై రెండు సంస్థానాలని భారతదేశంలో పట్ల ఇండియన్ యూనియన్ లోపల విలీనం చేసినటువంటి గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. సో కాబట్టి ఆయన జ్ఞాపకంగా భారత ప్రపంచంలో పట్టిన అతి ఎత్తైనటువంటి విగ్రహం లోపల అతి ఎత్తైనటువంటి విగ్రహాన్ని గుజరాత్లోని నర్మదా నది తీరం లోపల ఏర్పాటు చేయడం జరిగింది. సో అంతేకాకుండా ఆయన గొప్ప స్వాతంత్ర సమరయోధుడు. ఆయన ఇంగ్లాండ్ లోపల బారిస్టర్ పదవిని కంప్లీట్ చేసుకుని వచ్చిన తర్వాత భారతదేశంలో జరుగుతున్నటువంటి స్వాతంత్రోద్యమం ద్వారా స్వాతంత్రోద్యమానికి ప్రభావితుడై గాంధీజీతో సహా పంతొమ్మిది వందల ఇరవై లోపల జరిగినటువంటి సహాయ నిరాకరణోద్యమం కానీ, పంతొమ్మిది వందల ముప్పై లోపల జరిగినటువంటి దండి సత్యాగ్రహం లోపల కానీ, పంతొమ్మిది వందల నలభై రెండు లోపల జరిగినటువంటి క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొన్నటువంటి గొప్ప స్వాతంత్ర సమరయోధుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. సో ఈ సందర్భంగా మనకి ఏంటంటే సర్దార్ అని చెప్పి పిలుస్తున్నాం. సర్దార్ అనేటువంటి బిరుదు ఎవరిచ్చిందంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది లోపల బార్డోల్ లోపల అప్పుడున్నటువంటి బ్రిటిష్ గవర్నమెంట్ బార్డోల్ లోపల ఉన్నటువంటి రైతుల మీద అధిక మొత్తం లోపల పన్నులు విధించడంతో సో దానికి వ్యతిరేకంగా ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది లోపల సత్యాగ్రహాన్ని నిర్వహించడం జరిగింది. ఆ సత్యాగ్రహం నాయకత్వం వహించినట్టుగానే సో మహాత్మా గాంధీ అతని యొక్క నై నాయకత్వ నైపుణ్యానికి మెచ్చుకొని సర్దార్ అనేటువంటి బిరుదు ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగానే కాకుండా ఆయన రాజ్యాంగ రచనలో కూడా ముఖ్యమైనటువంటి పాత్రను పోషించినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. సో రాజ్యాంగ రచనలో కూడా రాజ్యాంగంలో కూడా ప్రధానమైనటువంటి కమిటీ ఏదైతే ఉందో హక్కుల కమిటీ, ప్రాథమిక హక్కుల కమిటీ. రాజ్యాంగం లోపల మొత్తం రాజ్యాంగం రచించడానికి ఇరవై రెండు కమిటీలు అనేటువంటి వేయబడ్డాయి. అందులో కూడా ప్రధానమైనటువంటి ప్రాథమిక హక్కుల కమిటీ. ఈ ప్రాథమిక హక్కుల కమిటీకి ఆయన చైర్మన్ గా కూడా వ్యవహరించడం జరిగింది. సో అంతేకాకుండా దేశ విభజన తర్వాత అతడు అధికారంలో కూడా పదవిలో పడున్నటువంటి కేవలము సో మూడున్నర సంవత్సరాల కంటే తక్కువ నలభై నెలలు మాత్రమే ఆయన తన బాధ్యతలు నిర్వహించినప్పటికీ దేశంలో పడున్నటువంటి అనేక సమస్యల్ని ఆయన తన చాకచక్యంతో వాటిని అణచివేయడం జరిగింది. సో అదేవిధంగా దేశ విభజన తర్వాత దేశ విభజన తర్వాత దేశంలో చెలరేగినటువంటి అల్లర్లు ఏవైతే ఉన్నాయో ఈ అల్లర్ల అల్లర్లన్నింటినీ కూడా సో ఆయన తన యొక్క ఆ నైపుణ్యం ద్వారా దౌత్య ద్వారా వాటిని అన్నింటినీ కూడా అణచివేసి ఒక దేశం లోపల మనం చూస్తున్నటువంటి ఇప్పుడు చూస్తున్నటువంటి ఒక సమైక్య భారతదేశ నిర్మాణాన్ని కారకుడైనటువంటి ఒక గొప్ప గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. సో అలాంటి వ్యక్తి.